Bihar assembly ఎన్నికల వేళ జేడీయూ తొలి జాబితా విడుదల చేసింది. తొలి జాబితాలో 57 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు నితీష్ కుమార్. ఇటీవల ఎన్డీఏ కూటమి సీట్ల పంపకాలు పూర్తయ్యాయి. జేడీయూ 101 సీట్లలో పోటీ చేస్తోంది. రాజోగిర్ నుంచి కౌశల్ కిషోర్, కళ్యాణ్పూర్ నుంచి కేబినెట్ మంత్రి మహేశ్వర్, సోన్బార్సా నుంచి రత్నేష్ సదా, మోకామా నుంచి అనంత్ సింగ్, మీనాపూర్ నుంచి అజయ్ కుష్వాహాలకు బరిలో దిగుతున్నారు. ఇప్పటికే ఎన్నికల్లో పోటీ చేయబోయే పార్టీ అభ్యర్థుల తొలి జాబితా బీజేపీ విడుదల చేస్తుంది. బీహార్ అసెంబ్లీ ఎన్నికల వేళ జేడీయూ తొలి జాబితా విడుదల చేస్తుంది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా లైవ్లో జరుగుతున్నారు. కళా, సో మొత్తంగా ఇద్దరు పంచుకున్నారు కాబట్టి 101 స్థానాల్ని మొత్తానికి 101 స్థానాలు పోటీ చేస్తున్నారు. ఇప్పటికే ఆశావహులు అయితే విపరీతంగా పెరిగిపోతారని చెప్తున్నారు జేడీయూకి సంబంధించి. నితీష్ ఇంటి వద్ద కూడా చాలా ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతున్నాయని చెప్తున్నారు. చాలా భద్రత చర్యలు చేసుకున్నామని చెప్తున్నారు. ఏంటి, ఎంతమంది జాబితాను విడుదల చేస్తుంది? అసలు అందరినీ ఎలా సమన్వయపరచబోతున్నారు?
యా సతీష్, చాలా అంటే బిగ్ అప్డేట్ అని చెప్పవచ్చు. ఏదైతే 101 స్థానాల్లో ఎన్డీఏ పోటీ చేస్తున్నటువంటిది, ముఖ్యంగా కొన్ని స్థానాల కొరకు కూడా చాలా ఒక వారం రోజుల నుంచి కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి చిన్న పార్టీల మధ్య అందరి మధ్య కూడా కొంత ఉత్కంఠభరితమైనటువంటి స్థానాల కొరకు పోరు నడిచిందని చెప్పవచ్చు. దాదాపు కొద్దిసేపటి క్రితము మనకు జేడీయూకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మొదటి జాబితాను దాదాపు 57 మందితో కూడినటువంటి తొలి జాబితాను ప్రకటించడం జరిగింది. అయితే ఇందులో ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి 18 మంది ఎవరైతే ముఖ్యమైనటువంటి మంత్రులు ఉన్నారో వాళ్లకు యాజ్ it ఈజ్గా మరొకసారి స్థానం ఈ నియోజకవర్గాల వారీగా వారికి ప్రత్యేకంగా కూడా మరొకసారి స్థానాలు లభించాయి, సీట్లు లభించాయి. దాదాపు ఇద్దరికి మాత్రమే ఇక్కడ వ్యతిరేకించడం జరిగింది. 57లో 18 మంది ఇంతకుముందు ఎవరైతే ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్లకు తిరిగి మరొకసారి కూడా వాళ్లకు స్థానాలు పదిలమయ్యాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా నితీష్ కుమార్కి సంబంధించినటువంటి ఏదైతే స్థానం ఉందో ఖచ్చితంగా ఒక కీలకమైనటువంటి స్థానాన్ని తారాపూర్ ఆయన స్థానం ఏదైతే ఉందో అది బీజేపీకి కేటాయించడము, సామ్రాట్ సీనియర్ నాయకుడు బీజేపీ నాయకుడు సామ్రాట్ అక్కడి నుంచి పోటీ చేస్తున్నారన్నటువంటి వార్తలు కూడా వినపడుతుంది. తారాపూర్ని స్థానాన్ని మాత్రము ఇక్కడ నితీష్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి స్థానాన్ని ఇక్కడ బీజేపీకి ఇవ్వడం జరిగింది. అయితే మరి కొంత సిట్టింగ్ స్థానాల్లో ఉన్నటువంటి ఏదైతే తారాపూర్ సామ్రాట్కి కేటాయించడము, తర్వాత కీలకంగా కొన్ని స్థానాలు దాదాపు ఇక్కడ చిరాగ్ పాస్వాన్కి సంబంధించినది అనుకోవచ్చు, తర్వాత నితీష్ కుమార్ మధ్య దాదాపు కొన్ని 5 కీలకమైనటువంటి స్థానాల్లో కూడా చాలా మటుకు కూడా సర్దుబాటు కొరకు స్వయంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షానే రంగంలోకి దిగడంతో ఇక్కడ సద్దుమణిగిందని చెప్పవచ్చు. ఆ తర్వాతనే కొలిక్కి వచ్చింది. అటు ఏదైతే అన్ని పార్టీల మధ్య ఉన్నటువంటి ఏదైతే అంటే ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైనటువంటి అన్ని పార్టీలు మూకుమ్మడిగా ఒక విధమైనటువంటి ప్రకటన కూడా చేశాయి. అందులో భాగంగానే ఇప్పుడు అంటే కొద్దిసేపటి క్రితమే జేడీయూ దాదాపు 57 మందితో కూడినటువంటి తొలి జాబితా ప్రకటనను వెల్లడించడం జరిగింది. అయితే ఇక్కడ మనకు సక్రా నుండి ఆదిత్య కుమారు, తర్వాత బార్బిమా నుండి కూడా సుదర్శన్ కుమార్ పోటీ చేస్తున్నారు. చాలా కీలకమైనటువంటి స్థానాలు. అయితే ఇక్కడ మొఖమా నుండి కూడా అనంత్ సింగ్, ఎక్మా నుండి దుమత్ సింగ్, కుచైకోట్ నుండి అమరేందర్ పాండే ఇక్కడ ముఖ్యమైనటువంటి సీట్లు. ఈ సీట్ల కొరకే అటు ఏదైతే మనకు చిరాగ్ పాస్వాన్కి తర్వాత ఇటు నితీష్ కుమార్కి మధ్య జరిగినటువంటి అంటే స్థానాల కొరకు మాత్రము చాలా 3 రోజుల పాటు తీవ్రమైనటువంటి ఒత్తిడి జరిగింది, ఈ స్థానాలు కావాలి అన్న విధంగా కూడా. అయితే దీనిపై అటు కేంద్ర పెద్దల సమక్షంలో ఒక అన్ని పార్టీల మధ్య కూడా ఒక సమన్వయంతో ముందుకు వెళ్లడంతో కూడా దీనికి ఒక తెరపడిందని చెప్పవచ్చు. మరొక వైపు జన్ సురాజ్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 2 రోజుల క్రితమే దాదాపు 51 మంది సభ్యులను కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఈ ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదంటూ కూడా ఒక బిగ్ బ్రేకింగ్ ఈ రోజు ఉదయం చెప్పడం జరిగింది. ఒక ప్రతిజ్ఞ చేశారు, ఈ ఎన్నికల్లో పోటీ చేయటం లేదన్నది. అయితే ఇదొకటి. ఇక్కడ మనకు చిరాగ్ పాస్వాన్కి సంబంధించినటువంటిది దాదాపు 2-3 రోజుల క్రితం కూడా చిరాగ్ పాస్వాన్తో ఇటు ప్రశాంత్ కిషోరు రాజకీయాల్లో కలిసి ముందుకెళ్లాలన్న విధంగా పొత్తు పెట్టుకునే విధంగా కూడా రెండు పార్టీల మధ్య పొత్తు దిశగా కూడా కొంత ఇక్కడ సమావేశాలు కూడా నిర్వహించారు. కానీ ఒక కొలిక్కి రాకపోవడంతో ఇక్కడ ప్రశాంత్ కిషోర్ తన జన్సురాజ్కి సంబంధించినటువంటి 51 సీట్లకు సంబంధించినటువంటి జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత చిరాగ్ పాస్వాన్ ఎన్డీఏతో కలిసిపోవడము, తర్వాత దీనికి సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటు అంతా జరిగినటువంటి అంశం. అయితే ఇక్కడ ఈరోజు ఒక బిగ్ అప్డేట్ మనకు ఇక్కడ జన్సురాజ్కి సంబంధించినటువంటి ప్రశాంత్ కిషోర్ మాత్రము ఈ ఎన్నికల్లో పోటీ చెయ్యను, కానీ వెనకాల ఉండి ఖచ్చితంగా బీహార్ రాజకీయాలు నడిపిస్తాను అంటూ కూడా ప్రతిజ్ఞ చేసినటువంటి అంశం అని చెప్పవచ్చు. సతీష్.
Thank you Kala.